ఈరోజు ఈ నెల పదకొండవ తేదీ జరుగుతున్న ఎలక్షన్లో మన పుంగనూరులో జనసేన పార్టీ తరపున నిలబడిన ఎమ్మెల్యే అభ్యర్థి రామచంద్ర యాదవ్ గారు మన గ్రామదేవత సుగుటూరు గంగమ్మ ఆశీర్వాదాలతో రేపు నెల పదకొండవ తేదీ ఎమ్మెల్యేగా గెలిచవల్ల గెలవాలా అనేసి మా బ్యాచ్ అంతా యూత్ అంతా నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. ఆయనే గెలవాలని ఎందుకు అనుకుంటున్నామంటే మేము ఆయన వచ్చాడంటే మా కాలేజీలు కానీ రోడ్లు కానీ ఉద్యోగాలు కానీ ఎన్నో అవకాశాలు వస్తాయనేసి కోరుకుంటున్నాము. వస్తాయని చెప్పేసి ఆయన నోట్తో కాకుండా ఖచ్చితంగా చేస్తాననేసి బాండ్ పేపర్ మీద రాయి రాసి ఇవ్వడం జరిగింది. నూరు రూపాయల బాండ్ పేపర్ మీద. ఇంతవరకు ఏ ఒక్క నాయకుడు చేయని పని ఆయన చేశాడు కాబట్టి ఖచ్చితంగా మంచి చేస్తాడనేసి దృఢ నమ్మకంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావున రేపు నెల పదకొండవ తేదీన ఆయన ఎమ్మెల్యేగా గెలిపించాలనేసి మాతో పాటు మీరందరూ ఓట్లేసి గెలిపించాలనేసి మనస్తృప్తిగా కోరుకుంటున్నాం. గాజు గ్లాస్ గుర్తు.
ఇంకోసారి అందరూ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా అమ్మవారి శ్రీ సుగుటూరు గంగమ్మ దేవాలయం దగ్గర అన్న రామచంద్రన్న యాదవ్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవాలని నూటొక్క టెంకాయ కొట్టి మొక్కుబడి తీసుకున్నాము. ఖచ్చితంగా పుంగనూరులో జనసేన పార్టీ అభ్యర్థి రామచంద్ర యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అతనే ఎందుకు గెలాలంటే భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ నాయకుడు చెప్పినటువంటి హామీల్ని లిఖితపూర్వకంగా నూరు రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతులకి ఉచిత బోర్లు వేపిస్తామని అన్న వాగ్దానం చేశాడు. ఖచ్చితంగా చేసి నిరూపిస్తాడు. అందువల్ల ప్రజలందరూ జనసేన పార్టీ అభ్యర్థి రామచంద్ర యాదవ్ గారికి గాజు గ్లాస్ గుర్తుకే ఓటేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇంతవరకు.
అన్న రాయిచ్చినాడు బాండ్ పేపర్ మీద. అంతేకాకుండా పేద బడుగు బలహీన వర్గ వారికి ఉచితంగా వివాహాలు అన్నీ జరిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి మంచి నాయకుడిని ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. మంచి నాయకుడు అంటే రామచంద్ర యాదవ్ గారే అని మాకు అనిపిస్తుంది. రామచంద్ర యాదవ్ గారికి గాజు గుర్తుకే ఓటేసి గెలిపిస్తుందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాము. జై జనసేన, జై జై జనసేన.
ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. అన్న గెలవాలని, రామచంద్ర యాదవ్ గెలవాలని తూటూరు గంగమ్మకి నూట ఒక్క టెంకాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన ఎన్నో సేవ సేవా కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా ఉచిత బోరు, ఉచిత అంబులెన్స్, ఇవే ఇవే కాకుండా కాలేజీలు, హాస్టల్ ఫెసిలిటీస్ ప్రతి ఒక్కటి చేస్తున్నారని ఆయనకి ఎంతో వినపంగా తెలుపుతున్నాను. ఆయన నాయకత్వం బలోపేతం చేయాలని కోరుతున్నాను. రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం, రామచంద్ర యాదవ్ నాయకత్వం. గాజు గుర్తు క్లాస్కు ఓటేద్దాం. ఏప్రిల్ పదకొండో తేదీన ఆయన గెలిపించి అఖండ విజయం సాధిస్తామని కోరుతున్నాము. సుగుటూరు గంగమ్మ ఆశీస్సులు కావాలని కోరుతున్నాను. గాజు గాజు గుర్తుకే జై రామచంద్రన్న, జై జనసేన, జై హింద్.